Ready go.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దుగాల అయితే కూరగాయలు వచ్చేసినాయి. అచ్చుడితో నేనైతే తోటకూర తీసుకున్నా, బెండకాయలు పావు కిలో బెండకాయలు తీసుకున్నా, టమాటాలు తీసుకున్నా, మిరపకాయలు తీసుకున్నా, కొత్తిమీర తీసుకున్నా.
పో అప్డేట్ అయినా ఇంత ఘోరంగా మాడుతున్నా స్పీడ్గా. ఇప్పుడు ఏం చేస్తాను మరి?
తోటకూర కోసి ఈడ పెట్టిన. ఇప్పుడు ఏమన్నా దాన్ని ఆలోచిస్తాను. మా ఆయన వీడియో తీస్తాడు. మా ఆయన ఇప్పుడే దందకి అయితే వెళ్ళి వచ్చేసిండు. రెండు కోడిగుడ్లు అయితే తెచ్చిన, తెచ్చి ఎంపి పెట్టిన. మా ఆయన తిన్నాడు. నిన్న మిరియాల చారు ఉండే తిన్నాడు. ఇప్పుడే లేచి వీడియో ఎత్తి తీస్తాడు. మా మమ్మల్ని అయితే అన్నది
ఇంకా
ఇప్పుడు కూర వండన్న వద్దా అని చూస్తాను.
వండుతావా మరి?
వండుడే
జంపు చిక్కు చిక్కు చిక్కు. తోటకూర చించి కడిగి పక్క కోసి పక్క అయితే పెట్టింది లక్ష్మి.
అడగలే.
మరి ఏం చేస్తుంది మన చిన్నారి పొట్టారి?
పాప పండుకున్నది, పాప పండుకున్నది.
పండుకున్నది. ఎక్కడా పండుకున్నది?
చూడు ఉయ్యాల పండుకున్నది.
టంటడాయి.
లేవకో ఇప్పుడు వేస్తావా నువ్వు?
అమ్మా ఎంత ముద్దుగా పండుకున్నది చూడండి, చిన్న పొట్టి పాప. పడుకో పండుకో. పాప అయితే ఫరాకాత్ మంచిగా పడుకున్నదండి. మనకి ఇదే సమయం వీడియో కంప్లీట్ చేయడానికి కూడా, వీడియో తీయడానికి కూడా ఇదే సమయం అన్నమాట. లేచిందనుకో ఆవ్ ఆవ్ అంటది. మళ్ళా
లేపుతున్నావు నువ్వే, నువ్వే
ఏమంటది?
లేపి నువ్వే నువ్వే లొల్లి పెట్టి లేపుతున్నావు.
అంటది, అంటది. ఇగో లక్ష్మి అయితే ఇందులోనే కోడిగుడ్లు అయితే వేంపేసింది, ఖాళీ చేసేసిన. పొద్దుట వండిన అన్నం కూడా సగం అయిపోయింది ఖాళీ. ఇప్పుడు పచ్చకూర చేయబోతుంది లక్ష్మి. చాలామంది అనుకోవచ్చు రెగ్యులర్గా వీడియోస్ వస్తలేవేంది బ్రో అని మీకు అనిపించవచ్చు. నేనైతే కొంచెం బిజీ అయిపోయినా, డైలీ దానికైతే వెళ్తున్నా. కొన్ని ఇప్పుడు నా వెహికల్ అమ్మినా కదా, వెహికల్కి సంబంధించి కొంచెం పని ఉండి అందువలన కొంచెం వీడియోస్ అయితే చేయలేకపోతున్నా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చిన్న టాలీ మీద దందకు వెళ్ళడం రావడం, ఇప్పుడు నేను ఒక్కనే కదా సంపాదించేది, లక్ష్మి హైదరాబాద్ ఇంటికాడ ఉంటుంది కదా. అందువలన ఒక అంటే హాఫ్ డే నాకు ఓన్లీ దందకైతే కేటాయించడం జరుగుతుంది అనమాట. అంటే పన్నెండు ఒకటి ఇట్లా అవుతుంది. వచ్చిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఈవినింగ్ స్నానం ఇట్లా చేసి అన్నం తిని మళ్ళీ ఇది పని అయిపోతుంది అనమాట. మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చి ఇవ్వడం లక్ష్మికి, ఏమైనా పని ఉంటే చిన్న చిన్న పని ఉంటే ఇప్పుడు వెయిట్ ఇట్లా లేపాలనే పని ఉంటే ఇటువంటి పనులు చూసుకోవడం. అందువల్ల కొంచెం నేను ఆ పని చేయలేకపోతున్నాను అనమాట, వీడియో చేయలేకపోతున్నా.
కానీ ఖచ్చితంగా ఒకరోజు తప్పించి ఒకరోజు అన్న వీలు నాకు టైం దొరికిందంటే ఖచ్చితంగా ఆ వీడియో అయితే ఖచ్చితంగా తీస్తా. ఇప్పుడు పన్నెండు అయితే టైం అయితే నేను దందకైతే వెళ్ళి పదకొండు గంటలకైతే వచ్చేసిన, అన్నం తిన్నా. పన్నెండు గంటలకైతే స్టార్ట్ చేస్తున్నా వీడియో. ఈ వీడియో అయ్యేసరికి మినిమం ఒకటిన్నర రెండు ఇట్లా అయిపోతుంది అనమాట అప్లోడ్ చేసేసరికి. ఆ టైం వరకు నేను ఈ వీడియో ఉన్న తర్వాత తర్వాత మళ్ళీ ఈవినింగ్ పని ఇట్లా ఉంటుంది కదా, మళ్ళీ ఈవినింగ్ పని కోసం వేచి ఉంటాను అనమాట. ఇప్పుడు నాకు <clears throat> ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మా కూలర్ ఉన్నది కదా, ఆ కూలర్ అయితే నేను ఇప్పుడు అంటే కొంచెం కడిగి నీట్గా కడిగి ఆ ఇంట్లో అయితే పెట్టబోతున్నా, కొంచెం చల్లగా ఉండొచ్చు అనమాట. అందువల్ల ఇప్పుడు నేను కూలర్ వర్క్ చేయబోతున్నా. ఇప్పుడు వచ్చేసి లక్ష్మి అయితే వేస్తాను. లక్ష్మి
ఉల్లిగడ్డలు, మిరపకాయ మిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర కోస్తాను.
కొత్తిమీర ఎక్కడిదే
కొత్తిమీర బాగా కొత్తిమీర
కొన్నావా?
కొన్నా, అన్నీ కొన్నాను పెట్టి
ఎంతైనా
డెబ్బై రూపాయలు అయినాయి. డెబ్బై ఇంకా ఇయ్యలే. సోమవారం మళ్ళీ వస్తాడంట, అత్తే వాళ్ళకు ఇచ్చేసాడు అవుతుంది.
తప్పదా?
నువ్వు ఉంచకుండా పోతుంది. మా మమ్మీ పైసలు కూడా ఉంచేవారు. మమ్మీ మా మమ్మీ అయితే నాలుగు వందల యాభై రూపాయలు అయినాయి కట్నం పైసలు అలీలు పెట్టినాయి. నాలుగు వందల యాభై కూడా వేరే పట్టుకొని పోతుండు, అవి ఖర్చు మనం ఉంచుకోలేడు.
మీ మమ్మీ గోళలు పెట్టి చెప్పు. మమ్మీ అంటే ఈ మమ్మీ, చిన్న మమ్మీ అంటే లక్ష్మి వాళ్ళ అమ్మ అంటే ఆ మమ్మీ వేరే, ఈ మమ్మీ వేరే, చిన్న మమ్మీ అన్నట్టు చెప్పు.
మా అమ్ములు మా అమ్మని అంటలేను, మా అమ్ములు అంటాను. మా అమ్మమ్మలు కాదు.
మమ్మ మమ్మీ గారు ఎంత పైసలు ఎవరు పెట్టి
మా అమ్మ వంద రూపాయలు పెట్టింది. మా తాత మా తాత యాభై రూపాయలు పెట్టిండు.
మీ అమ్మ
మా చిన్నమ్మ యాభై రూపాయలు పెట్టింది. అప్పుడు హాస్పిటల్లో మా పండు కొనుక్కరాలేదేమో, ఆమె రెండు వందలు పెట్టింది. ఇంకా మా పెద్దమ్మ యాభై రూపాయలు పెట్టింది. మొత్తం కలిపి నాలుగు వందల యాభై రూపాయలు అయినాయి.
పుట్టి మూడు నెలలు కాలే మా పాప అయితే నాలుగు వందల రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు సంపాదించిందండి.
అవి మా ఆయన బేర
అది నేనే కట్ చేసి పడేసిన డబ్బులు అయితే,
అవి కూడా
ఆ డబ్బులు నేనే కట్ చేసిన, ఓకేనా. సోమవారం సోమవారం
సోమవారం పైసలు ఇచ్చిపోవాలి నువ్వు అంటున్నా.
ఎందుకు
కూరగాయలు కట్టద్దు బాయ్, కూరగాయల బాకీ కూరగాయల బాకీ డెబ్బై రూపాయలు అవుతాయి.
ఇదే
మళ్ళా వాళ్ళు వచ్చి ఒకవేళ మళ్ళా ఆ రోజు ఏమైనా కూరగాయలు తెస్తే ఆ రోజు మళ్ళీ కొనుగోలు అవుతుంది.
తీసుకో ఇక.
రెండు వందలు ఇచ్చిపోతుంది అంటే అవుతాయి కూరగాయలు. ఇప్పుడు మా మమ్మల్ని అన్నది అయితే ఇక పని టకటక కావాలని పెడుతున్నా కూర.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ మూడు అవుతుంది అనమాట. పాప గిట్ల లేచింది. లక్ష్మి అయితే పాపకైతే ఇప్పుడు స్నానం ఇలా పోస్తుందట. లక్ష్మి వాళ్ళ మమ్మ వచ్చి లక్ష్మి అంటే లక్ష్మి వాళ్ళ మమ్మ వచ్చి పాపకైతే స్నానం అయితే పోస్తుంది అనమాట. వాటర్ అయితే పొయ్యి మీద పెట్టేసింది. నేనైతే అప్పుడు పడుకొని ఇప్పుడే లేచిన, లేచి స్నానం అయితే చేసేసిన. ఇప్పుడు లక్ష్మి కూడా ఇక పాప చూద్దాం, పాప అసలు మంద ఇద్దాం మనం అయితే. మూడు నెలలు కదా స్టార్టింగ్, అంటే మూడు నెలలు కాదు కదా, రెండు నెలలు అయినాయి కదా. పాప లక్ష్మితో ఎలా ముచ్చ చూడండి, పాప వచ్చేసి లక్ష్మితో ముచ్చట పెడతానండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళా మంచి వ్లాగ్తో రేపైతే కలుద్దాం. ఈ కాడ నుంచి కొన్ని కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి రెగ్యులర్గా, చూడాలి మీరు. అవి కూడా చూసి మంచిగా మమ్మల్ని అయితే సపోర్ట్ చేయాలి, ఓకేనా? మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి లక్ష్మి, ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్
పాపతో బాయ్ చెప్పించు.
బాయ్ బాయ్
కుడిచే కుడిచే రైట్.
బాయ్.
Okay bye friends.